King of sweets జిలేబీని తినడానికి నేను హర్యానా వరకు వచ్చేసానండి. భయ్యా, బయట క్రిస్పీగా లోపల జ్యూసీగా ఉండే ఇన్స్టెంట్ జిలేబీ గురించి మీకు తెలుసా? హలో ఫ్రెండ్స్, నేను మీ సాఫ్ట్వేర్ సన్నీ. భయ్యా, మీలో ఎంతమందికి జిలేబీ అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్ లో జిలేబీ అని కామెంట్ చేయండి. అలానే మన software Sunny vlogs and YouTube channel ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని అలా అలా అందరికీ షేర్ చేసిండి భయ్యా. చెప్తాను, మన చీరాల కొట్ల బజార్ లోని లుంగిమామ పక్కనే ఈ హర్యానా స్పెషల్ బెల్లం జిలేబీ షాప్ అయితే కనిపించింది. నేను వెళ్ళిన టైంలో వేడి వేడి బెల్లం జిలేబీలను వేస్తున్నారు. లైవ్ లో ఉండి వీళ్ళు తయారు చేసే ప్రాసెస్ ని చూసి షాక్ అయిపోయాను భయ్యా. ముందుగా ఒక బాండీలో జిలేబీలను వేసి తరువాత వాటిని బెల్లం పాకం ఉన్న ఇంకొక బాండీలో వేసి తయారు చేస్తున్నారు. నేనైతే వీళ్ళ జిలేబీ టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దామని జిలేబీలను తీసుకున్నాను. పావు కిలో స్పెషల్ బెల్లం జిలేబీలు వచ్చేసి కేవలం 20 రూపాయలు మాత్రమే తీసుకున్నారు. లిటరల్లీ వీటి టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంది భయ్యా. మీరు కూడా ఎప్పుడైనా ఈ షాప్ సైడ్ వస్తే తప్పకుండా విజిట్ చేసి టేస్ట్ చేయండి భయ్యా. వీళ్ళ దగ్గర ఓన్లీ జిలేబీ మాత్రమే కాదు, ఇంకొక స్పెషల్ ఐటమ్ కూడా ఉంది. అదేంటో చెప్తాను, చూసేయండి. జిలేబీ తిన్నాక వీళ్ళ దగ్గర ఇంకొక స్పెషల్ ఐటమ్ ఉంటే అది కూడా తీసుకున్నాను. ఆ ఐటమ్ వచ్చేసి మరి ఏదో కాదు భయ్యా, సమోసా. సమోసాలంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఇంకా నేను కూడా లేట్ చేయకుండా సమోసాలను తీసుకున్నాను. సింగిల్ సమోసా వచ్చేసి 10 రూపాయలు తీసుకున్నారు. సమోసాలతో పాటు కామన్ గా మిర్చి కూడా ఇచ్చేశారు. ఈ సమోసా ప్లస్ మిర్చి టేస్ట్ కూడా అదిరిపోయింది భయ. మరొక ఇంట్రెస్టింగ్ ఫుడ్ లాగ్ తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు మన పేజ్ ని ఫాలో కొట్టడం మర్చిపోకండి భయ. లేకపోతే టేస్టీ ఫుడ్ ఐటమ్స్ ని మీ లైఫ్ లో పక్కాగా మిస్ అయిపోతారు.